నెల్లూరు నగరంలోని స్థానిక గాంధీనగర్ నందు చెన్నై నగరంలో ప్రముఖ ప్రఖ్యాతిగాంచిన మల్టీ స్పెషాలిటీ క్వాటర్నరీ హెల్త్ కేర్ సెంటర్ నెల్లూరు నగరం నందు నూతనంగా రేలా హాస్పిటల్ను hospital chairman, managing director professor Mohammed Rela, vascular surgeon C చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హెపటాలజీ, పీడియాట్రిక్ హెపటాలజీ, కాలేయ మార్పిడి, న్యూరో సర్జరీ, వెన్నెముక, sports medicine, gastroenterology, radiation oncology, గుండె మరియు ఊపిరితిత్తుల మార్పిడి తదితర స్పెషలైజేషన్లను కన్సల్టేషన్ రూపంలో అందిస్తుందని, చెన్నై నుండి పైన పేర్కొన్న నిపుణులు అందుబాటులో ఉంటారని తెలిపారు. సుదూర ప్రాంతాలకు వెళ్లి వ్యయ ప్రయాసలకు ఓర్చి వెళ్లనవసరం లేకుండా నెల్లూరులోనే రోగులకు అన్ని పరీక్షలు నిర్వహించి రోగులకు అవసరమైన చికిత్సలు, సలహాలు ఇవ్వడం జరుగుతుందని తెలిపారు.
సునీల్, ఆయన అందాక చెప్పాడు, పైన లేదు, కింద ఇక్కడ ఇదే తీసుకోండి అన్నాడు.
One of you, and I apologize for coming a bit late. The purpose of our visit today, we have come from, my name is Dr. Mohammed Rela, and we have come from Rela Hospital, Rela Institute of Medical Center in Chennai. We have been very closely associated with patients from this part of Andhra Pradesh, Nellore and the surrounding districts, because you're very close to Chennai. And we are a super specialty hospital mainly focusing on liver transplantation and liver diseases. Not that every patient with liver disease requires a transplant. There are many patients with liver disease we can cure without liver transplantation. So we felt that
Stanley medical కాలేజీలో గ్రాడ్యుయేట్ అయ్యి ఎంఎస్ చదివి ఇంగ్లాండ్కి పోయి అక్కడ అదృష్టవశాత్తు మంచి కింగ్స్ కాలేజ్ అని దాంట్లో ఈ లివర్ సర్జరీ డిపార్ట్మెంట్లో ఆయన కన్సల్టెంట్ కావడం అనేది చాలా అదృష్టకరమైన విషయం. మన ఇండియాకే చాలా గర్వకారణం. అక్కడ లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ స్టార్ట్ చేసి ఆ దేశంలో కనీసం 3000 ట్రాన్స్ప్లాంటేషన్ చేశాడు. ఇండియాకి వచ్చిన తర్వాత ఇంకో 3000 చేశాడు ఆయన. మొత్తం 6000 లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తున్నారు. అక్కడ ఉన్నప్పుడే ఒక 5 రోజుల బిడ్డ, ఆ లివర్ ట్రాన్స్ప్లాంట్ చేయకపోతే బతకదు. ఆ బిడ్డకి తల్లి వాళ్ళ మదర్ లివర్ ఇస్తే దాంట్లో చిన్న ముక్క తీసి ఆ బిడ్డకి పెట్టి, that called split liver అంటారు. అంటే బతికుండే వాళ్ళ లివరే తీసి కొంచెం పెట్టడం అనమాట. అది పెట్టి ఆ అమ్మాయి ఇప్పుడు 18 ఇయర్స్, 2000 2000లో he got it the Guinness Book reward saying the youngest liver transplant child అని చెప్పి. ఆ అమ్మాయి ఇప్పుడు now 22 years, I think 24 years.
24.
ప్రతి మీటింగ్లో అమ్మాయి ఫోటో చూపిస్తుంటారు డాక్టర్ లీలా గారు. It's a proud to not only to Chennai but also now to Nellore. Nellore is my home town. నేను ఇక్కడ విఆర్ కాలేజీలో చదివాను నేను. ఎందుకంటే అక్కడ ఉండే ఫెసిలిటీస్ ఉంటే.